యూట్యూబ్లో నువ్వు ఇప్పటివరకు ఒక 50 వీడియోలు చూసింటావా? కానీ ఈ వీడియో మాత్రం నీకు యూట్యూబ్లో 50 వీడియోలలో దొరికిన కంటెంట్ ఈ వీడియోలో నీకు చెప్తాను. నీకు ఈ వీడియో నచ్చితేనే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పోవన్నా. ఎందుకంటే చాలా క్వాలిటీ కంటెంట్ ఇవ్వాలనే పట్టుదలతోటి నేను యూట్యూబ్లోకి వచ్చినాను. ఎటువంటి స్వార్థంతో మాత్రం నేను యూట్యూబ్లోకి రాలేను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నీకు ఈ కంటెంట్ నచ్చితేనే లైక్ కొట్టి పోవన్నా. వీడియో స్టార్ట్ చేద్దామా? నువ్వు కూడా మీ యూట్యూబ్ ఛానల్ను గ్రో చేద్దామని చూసుకుంటున్నావు కదా, కానీ ఇన్ని రోజులు మీరు ఈ అబద్ధాలను నమ్మి మీ టైం అంతా వేస్ట్ చేసుకున్నారు. మీ వీడియోస్కి వ్యూస్ తక్కువ వస్తున్నాయా? మీ వీడియోకి 0 వ్యూస్ వస్తున్నాయా? Stop wasting time. అవును, ఇవన్నీ అబద్ధాలే. మీ యూట్యూబ్ ఛానల్ గ్రోత్ కోసం అసలు అవసరమైన ఏమో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మీ టైంను వేస్ట్ చేసుకోకండి. అసలైన యూట్యూబ్ స్క్రిప్ట్ వీడియో లోపల ఉంది. మిత్ నెంబర్ 1, రోజు వీడియోస్ అప్లోడ్ చేయాలి. రోజు వీడియోలు అప్లోడ్ చేయకపోతే మీ ఛానల్ పెరగదా? పెరగదా అంటున్నా. అది అస్సలు కాదు.
మీరు నైట్ మొత్తం వీడియో ఎడిటింగ్ చేసి ఒక క్వాలిటీ కంటెంట్ క్రియేట్ చేసి వారంకి ఒక వీడియో అప్లోడ్ చేసిన గ్రోత్ ఇలాగ ఉంటుంది. ఎందుకంటే క్వాలిటీకి క్వాంటిటీకి చాలా తేడా ఉంది. ఒక్క వీడియో అయినా సరే కానీ క్వాలిటీతో అప్లోడ్ చేయాలి.
యూట్యూబ్కి కావాల్సింది క్వాలిటీ కంటెంట్, స్పామ్ కంటెంట్ కాదు. మిత్ నెంబర్ 2, లాంగ్ వీడియోస్ ఎక్కువ వ్యూస్ని తీసుకొస్తాయా? కాదండి.
ఎంత పెద్ద వీడియో చేస్తే అంత రియాక్షన్ టైం అనేది తగ్గిపోతుంది. స్మాల్ వీడియో చేసినామనుకో రిటెన్షన్ అనేది పెరిగిపోతుంది.
మెయిన్గా పెద్ద వీడియోకి రియటెన్షన్ అనేది మ్యాటర్ అవుతుంది, ప్లే టైం ఎంత పెద్దగా ఉందనేది కాదు. మిత్ నెంబర్ 3, యూట్యూబ్ అనేది చిన్న ఛానల్స్ను ప్రమోట్ చేయదు. యూట్యూబ్ ఒక చిన్న ఛానల్ను ప్రమోట్ చేయదు. ఈ మాట 100% ఫేక్. మీ కంటెంట్ అనేది మ్యాటర్ అవుతుంది మీ ఛానల్ పైన, మీకున్న సబ్స్క్రైబర్ల పైన కాదు. Myth number 4, click bait thumbnails వల్ల మీ ఛానల్ బ్లాక్ అవుతుందా? క్లిక్ బైట్ టైటిల్స్ మీకు నష్టం చేస్తాయని అనుకుంటున్నారా? ఇది మాత్రం తప్పు. అసలైన సీక్రెట్ ఏంటంటే క్లిక్ బైట్ కాదు, కన్సిస్టెన్సీ డ్రివెన్ టైటిల్ కావాలి. పైన ఉన్న మిత్స్ అని మీకు క్లియర్గా అర్థమైనాయని అనుకుంటున్నాను. మీరు బిలీవ్ చేసే యూట్యూబ్ పైన బిగ్గెస్ట్ మిత్ ఏదైనా ఉంటే కామెంట్లో రాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.